నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా.
నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా.
ఈ ప్రదేశం నుండి ప్రభు అయిన యేసు పునరుత్థానుడైన తర్వాత నలభైవ రోజు ఇదే ప్రదేశం నుండి, ఇదే రాతి మీద నుండి, ఇదే రాయి మీద నుండి.
దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ హోలీ ల్యాండ్ వీడియోస్ ద్వారా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కలుసుకునే ఇట్టి కృపనిచ్చిన దేవునికి మహిమ కలుగునగాక. ఈరోజు మన వీడియోలో యెరూషలేములోని ఆరోహణ కొండ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలియజేస్తాను. ఈ వీడియో చాలా బాగుంటుంది కాబట్టి దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాము. ఇంకా మనం వివరణలోనికి వెళితే, ప్రభు అయిన యేసుక్రీస్తు తాను అప్పగింపబడే ముందు రాత్రి తన శిష్యులతో కూడా కలిసి చివరిసారిగా పస్కాను ఆచరించిన ఆ మేడగదిని ఇప్పుడు మనందరం చూస్తూ ఉన్నాము. యేసయ్య పస్కాను ఆచరించిన తరువాత తన శిష్యులను తీసుకుని కిద్రోను వాగు దాటి గెత్సేమనే తోటకు వెళ్ళి తన చెమట రక్త బిందువులుగా మారునంత వేదనతో ప్రార్థన చేయుచుండగా, ఇంతలో ద్రోహి అయిన ఇస్కరియోతు యూదా మరికొంతమంది రోమా సైనికులను వెంటబెట్టుకుని యేసయ్యను బంధించి అటు తరువాత ఆయనకు అన్యాయమైన తీర్పును తీర్చి చివరకు శుక్రవారము ఉదయం తొమ్మిది గంటల సమయములో గొల్గొతా కొండ మీద ఆయనను సిలువ వేసి చంపారు. ఆ తదుపరి ఆయన దేహమును సుగంధ ద్రవ్యములతోనూ నార వస్త్రములతోనూ సిద్ధపరిచి అరిమతయి యోసేపు తన కొరకు తొలిపించుకొనిన ఒక క్రొత్త సమాధిలో భద్రపరిచారు. అయితే ప్రభు అయిన యేసు తాను చెప్పినట్లుగానే మూడవ దినమందు మరణపు ముల్లును విరిచి మృత్యుంజయునిగాను సజీవునిగాను తిరిగి లేచారు. ఆయన పునరుత్థానుడైన తరువాత నలభై రోజుల వరకు వారి మధ్యన సంచరిస్తూ పదకొండు సార్లు సజీవునిగా ప్రత్యక్షమై ఐదు వందల మందికి పునరుత్థానునిగా దర్శనమిచ్చి నలభైవ రోజున వారందరినీ తీసుకుని Jerusalem దేవాలయమునకు ఎదురుగా తూర్పు దిక్కున మూడు వందల అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఒలీవల కొండ మీదకు వారినందరినీ సమకూర్చి పరిశుద్ధాత్మను గురించి వారికి అనేకమైన విషయాలను బోధించి వారందరూ ఇంకనూ చూస్తూ ఉండగానే మేఘాల మీద పరమునకు ఆరోహణమయ్యారు. అప్పటి నుండి ఈ కొండను ఆరోహణ కొండ అని పిలుస్తారు.
Shalom from Jerusalem. ప్రస్తుతానికి మనము Jerusalem పట్టణానికి మూడు వందల అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఒలీవల కొండ మీద ఉన్నాము. ఈ ఒలీవల కొండ మీద నుండి నలభైవ రోజున మేఘాల మీద యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడైన తర్వాత పరలోకానికి ఆరోహణమయ్యారు. దీనిని ఆరోహణ కొండ అని కూడా పిలుస్తారు. ఆ ఆరోహణ కొండ చూడటానికి ప్రభు మనకు కృపనిచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక.
యేసయ్య సరిగ్గా ఈ ప్రదేశము నుండి, ఈ బండ మీద నుండి పరమునకు ఆరోహణమయ్యి ఉంటారు అని ఇక్కడి వారు మనకు తెలియజేశారు.
ఈ ప్రదేశం నుండి ప్రభు అయిన యేసు ఆయన నలభైవ రోజు పునరుత్థానుడైన తర్వాత నలభైవ రోజు ఇదే ప్రదేశం నుండి, ఇదే రాతి మీద నుండి, ఇదే రాయి మీద నుండి ఆయన పరలోకానికి ఆరోహణమైన కొండ. దీనిని ఆరోహణ కొండ అని కూడా అంటారు. Ascension Church, దీనిని ఆరోహణ కొండ అని పిలుస్తూ ఉంటారు. ఇదిగో ఆ చర్చ్ మొత్తం పైన కట్టబడిన ప్రాంగణాన్ని మనం చూస్తూ ఉన్నాము.
యేసు ప్రభు వారు ఏ రాతి మీద నుండి పరలోకానికి ఆరోహణమయ్యారో ఆ రాయిని మనం చూస్తున్నాం. ఆ రాయిని తాకే కృపను దేవుడు మనకిచ్చారు. దీనిని వీక్షిస్తున్న మీ అందరి జీవితాలు కూడా ధన్యకరమగునుగాక. ఆమేన్.
యేసయ్య ఆరోహణమైన కరెక్ట్ ప్లేసు ఇదే అని ఎందుకంటారంటే, ఒలీవల కొండ మీద ఈ బండ ఉన్న ప్రదేశమే అన్నిటికంటే ఎత్తులో ఉంటుంది కాబట్టి. యేసయ్య పరమునకు ఆరోహణమైన తరువాత ఆయనను వెంబడించిన శిష్యులు, ఆ గలిలయ మనుషులందరూ ఆ ఆకాశాన్ని చూస్తూ ఉండగా దేవుని దూత వారి మధ్యకు దిగి వచ్చి, గలిలయ మనుష్యులారా, మీరెందుకు ఆకాశం వైపు చూస్తూ ఉన్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా వెళ్ళుట మీరు చూచారో అదే రీతిగా తిరిగి మరలా ఇదే ప్రదేశానికి మేఘారూఢుడై వస్తారు అని సెలవిచ్చారు. నాటి నుండి ఈ ఒలీవల కొండ నిరీక్షణ కొండ అని కూడా పిలువబడుతూ ఉంది. అంటే యేసయ్య రెండవ రాకడలో ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ఇదే ప్రదేశములో అడుగు పెడతారు. ఎంత గొప్ప విషయమో కదండి. ఈ ఆరోహణ కొండ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీకు తెలియజేయుటకు ఈ గొప్ప కృపనిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా అవి ముందుగా మీకే వస్తాయి. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.